చాలా హ్యాపీగా ఉంది ఇవాళ ఆమ్, ఆ, అన్నపూర్ణ స్టూడియోస్లో ఇవాళ షూటింగ్ ఓపెన్ చేసుకోవటం. ఆమ్, ఆమ్, సో అలాగే ఆ, నా నా ప్రీవియస్ సినిమాల్లో నాకు అవకాశం ఇచ్చిన ఉషా కిరణ్ మూవీస్కి, రవిబాబు గారికి, అలాగే ఆ, ఆ, దాసరి కిరణ్ గారికి, ఆ, ఆ, ఓంకార్ గారికి ఆ, నా కృతజ్ఞతలు ఆ, నాకు అవకాశం ఇచ్చినందుకు. ఆ, అలాగే ఈ vastha Nee Venuka సినిమాకి వస్తే ఇది ఒక ట్రయాంగులర్ లవ్ స్టోరీ అండి. ఆ, నాకు నాకు రమేష్ గారి కథ బాగా నచ్చింది. ఆ, సో ఇది కూడా మంచి హిట్ అవ్వాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను. అలాగే మరి ఆ, నా పక్కన నటించడానికి ఆమ్, ఆ, ఒప్పుకున్న ఈషాకి, ఆ, అలాగే ఆ, ఇంకొక హీరోయిన్కి కూడా ఆమ్, ఆమ్, అంత అందమైన అమ్మాయిలు నా పక్కన చేయడానికి నా ఒప్పుకున్నందుకు వాళ్ళకి thanks. అలాగే రమేష్ గారు అంత పెద్ద డైరెక్టర్, ఆయనతో చేయటం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
Pure visual based love story, మ్యూజికల్గా ప్లస్ రైడ్ వీరా తర్వాత చేస్తున్న సినిమా ఇది. నేను ఈ సినిమా నేను వన్ ఇయర్ చాలా ప్రేమించి చేసుకున్న స్క్రిప్ట్. ఈ స్క్రిప్ట్కి Havish perfect, Isha excellent choice అని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఆల్రెడీ అమ్మాయిని ఎలా ప్రజెంట్ చేశారో చూశారు. ఇంకొక అమ్మాయి, రెండో అమ్మాయి కూడా బెస్ట్ అమ్మాయినే, బెస్ట్ అమ్మాయి కోసమే ప్రయత్నం చేస్తున్నాం. మ్యూజిక్ మాత్రం ఈ సినిమాకి ప్రాణం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, డైరెక్టర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఆహ్, ముందుగా వాళ్ళకి చాలా thanks. And yeah! ఇది యాక్చువల్లీ ఆహ్, వెరీ గుడ్, అంటే మంచి లవ్ స్టోరీ. ఆహ్, హవీష్ చెప్పినట్టు it's a triangular love story and డెఫినెట్గా చాలా బాగుంటుంది. నాకు స్టోరీ విన్నప్పుడైతే I got very excited.
Sharma గారు, మా ప్రొడ్యూసర్ దాసరి కిరణ్ కుమార్ గారు అవకాశం కల్పించారు. ఈ సినిమా కూడా బాగా చేసి మంచి బాగా ఇంకా బాగా ప్రూవ్ చేసుకుంటాను. చిన్న అతిథులు కానీ, పాత్రికేయ మిత్రులందరికీ, మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, హీరోకి అందరికీ ఆల్ the best చెప్తూ.
మంచి స్వీట్ లవ్ స్టోరీ. ఇద్దరు best heroines, glamorous heroines select చేసుకోవడానికి రెండు నెలల టైం తీసుకున్నాడు. చాలా చక్కగా చాలా రోజుల తర్వాత ఒక హీరోయిన్ తెలుగులో అచ్చ తెలుగులో మాట్లాడతాం అనేది నేను విన్నాను. I'm very happy. మంచి హీరోయిన్ సెలెక్ట్ చేసి ఇషా గారిని మాకు అందించినందుకు ఈ సినిమాకి డైరెక్టర్ గారికి ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాను. ఒప్పుకున్నందుకు ఇషా గారు కూడా. జీనియస్ అంతే సోషల్ మెసేజ్ ఉన్న సినిమా తీసిన తర్వాత హవీష్ గారి తర్వాత హవీష్ గారితో ఒక లవ్ స్టోరీ నేను తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే కథ సింగిల్ సిట్టింగ్లో వినంగానే చాలా అద్భుతంగా అనిపించింది. మణిరత్నం గీతాంజలిగా గీతాంజలి సినిమా నుంచి ఈ రోజు వరకు లవ్ స్టోరీస్ ఎన్నో బిగ్గెస్ట్ హిట్స్ ఉన్నాయి ఈరోజు.